Welcome to Telugu journalist channel. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు భారతదేశం వైపు చూస్తున్నాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉక్రెయిన్లో పర్యటించడమే ఇందుకు కారణం. కొన్ని నెలలుగా రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధము ఈ పర్యటన తర్వాత తెరబడబోతుందా? ఉక్రెయిన్ పర్యటన వేళ మోడీ శాంతి మంత్రం జపించారు, శాంతి మాటలు వినిపించారు. అటు రష్యాకి ఇటు ఉక్రెయిన్కి మధ్య భారతదేశం శాంతి కుదిరించబోతుందా? మోడీ టూరు వెనుక ఉన్నటువంటి అసలు ఉద్దేశం ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. హాయ్, నా పేరు విష్ణుకుమార్. నేను సీనియర్ జర్నలిస్ట్ని, మోటివేటర్ని, అలాగే కంటెంట్ క్రియేటర్ని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మన Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఎక్కువ మందికి యూట్యూబ్ చేరవేస్తుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ కామెంట్ కూడా చేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాదాపు 20 గంటలు అనుకుంటా, 20 గంటలు రైల్లో ప్రయాణం చేసి పోలాండ్ నుంచి ఉక్రెయిన్లోని కీవ్కి చేరుకున్నాడు. అయితే రైల్ ఫోర్స్ 1 అనే రైల్లో మోడీ అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య ఈ ప్రయాణం అనేది సాగింది. మోడీ రాక సందర్భంగా ఉక్రెయిన్లో మొత్తం విమానాలు రాకపోకలన్నీ కూడా రద్దు చేశారు. కమర్షియల్ ఫ్లైట్స్ కానీ ఇతర ఫ్లైట్స్ అన్నింటినీ కూడా బంద్ పెట్టేశారు. అన్ని చోట్ల కూడా గట్టి నిఘా అనేది ఏర్పాటు చేశారు. అఫ్కోర్స్ మనము వస్తున్నామంటే రష్యా ఎట్టి పరిస్థితుల్లో బాంబు దాడి చేసే అవకాశమే లేదు. మనము రష్యా ఫ్రెండ్షిప్ అనేది అందరికీ తెలిసిందే. రష్యాతో మనకు అలాంటి ఇబ్బంది ఉండదు. అయినప్పటికీ కూడా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి కాబట్టి ఆ జాగ్రత్తలు అనేది తీసుకుంటారు. అయితే రైల్లో జర్నీ చేసి ఉక్రెయిన్ చేరుకున్నటువంటి ఇట్లాంటి సాహసం చేసినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు, పొలిటికల్ లీడర్ ఒక్క మోడీ మాత్రమే. ఉప్పు నిప్పులా ఉన్నటువంటి యుద్ధక్షేత్రం అక్కడ ప్రతిరోజు మోడీ వెళ్ళక ముందు కూడా యుద్ధం డ్రోన్లకు పేల్చివేసిన సందర్భాలు ఉన్నాయి. రెండు శత్రు దేశాలైనటువంటి రష్యా, ఉక్రెయిన్లో ప్రధాని మోడీ పర్యటించి కొత్త రికార్డులని సృష్టించారు. స్నేహహస్తం అనేది చాచారు. ఈ రెండు శత్రు దేశాల్లో ఒకే నాయకుడు పర్యటించడం అనేది కూడా ఒక రకంగా గ్రేటే. మోడీ ఫస్ట్ పోలాండ్ ఎందుకు వెళ్ళారంటే దాని వెనుక కూడా కొన్ని కారణాలు అనేవి ఉన్నాయి. మనకి పోలాండ్ మిత్రదేశం. ఆ దేశం మనకి గతంలో ఎంతో సాయం అనేది చేసింది. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం స్టార్ట్ అయినప్పుడు మనకి ఉక్రెయిన్లో చాలామంది మెడికల్ స్టూడెంట్స్, మన వాళ్ళు భారతీయులు చాలామంది చిక్కుపోయారు. వాళ్ళ చిక్కుపోయిన వాళ్ళందరినీ కూడా రక్షించడానికి భారత ప్రభుత్వం ప్రత్యేకంగా విమానాలు పంపించింది. అప్పుడు అక్కడికి పోలాండ్కి విమానాలు పంపించింది. అప్పుడు పోలాండ్ ఏం చేసిందంటే ఈ పాస్పోర్ట్లు ఇష్యూస్ ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేసి అక్కడ ఉన్నటువంటి భారతీయులందరినీ కూడా, ఉక్రెయిన్లో ఉన్నటువంటి భారతీయులందరినీ కూడా తమ సరిహద్దులు దాటించి తీసుకొచ్చి పోలాండ్లోకి మన విమానాలు ఎక్కించి మన భారతదేశానికి పంపించింది. అందుకే మోడీ పోలాండ్కి thanks చెప్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళారు. ఈ సందర్భంగా కొన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు అలాంటివి అనేవి జరిగాయి. ఇక మన ukraine సంగతికి వద్దాం. మోడీ రష్యాని విజిట్ చేసినటువంటి 6 వారాలకి మళ్ళీ ukraine కూడా సందర్శించారు. ఆయన మోడీ వెళ్ళింది ఎప్పుడంటే జూలై 8న పుతిన్తో రష్యాలో భేటీ అయ్యారు. అలాగే ఆగస్టు 23న పుతిన్ బద్ధశత్రువు అయినటువంటి జెలెన్స్కీతో కూడా ఆయన సమావేశం అనేది అయ్యారు. అసలు ukraine ఏర్పడిందే ఈ మధ్య, అంటే 1991లోనే ukraine అనేది ఏర్పడింది. అప్పటి నుంచి భారత్కు చెందినటువంటి పాలకులు ఎవరూ కూడా ukraineలో పర్యటన అనేది చేయలేదు. ఫస్ట్ మోడీ చేసినటువంటిదే ఫస్ట్ అధికారిక పర్యటన. అయితే సరైన టైంలోనే మోడీ ukraineకి వెళ్ళారని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే russia ukraine war మొదలయ్యాక అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో పాటు కొన్ని దేశాల అధినేతలు కూడా ukraineలో ఆకస్మిక పర్యటనలు అనేవి చేసి వచ్చారు. కానీ ఎవరూ కూడా అటు రష్యాలో అడుగు పెట్టలేదు. భారతదేశం తరఫున ఒక మోడీ మాత్రమే అక్కడ అలా రెండు దేశాల్లోకి అడుగుపెట్టాడు. అయితే జూలై 8న పుతిన్ మోడీతో భేటీ అయినప్పుడు అక్కడ కూడా అప్పుడు కూడా చర్చించాను నేను, శాంతి ఇప్పుడు మనం యుద్ధం చేసే టైం కాదు ఈ కాలము, మనం శాంతి చేసుకోవాలని చెప్పి ఆయన కూడా సూచించారని చెప్పాడు. కానీ అప్పట్లో జెలెన్స్కీ ఏమి తిట్టాడంటే, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యానికి నాయకుడైనటువంటి మోడీ ప్రపంచంలో అతిపెద్ద క్రూరుడైనటువంటి పుతిన్తో భేటీ అయ్యాడని చెప్పేసి అప్పట్లో జెలెన్స్కీ విమర్శించారు. తరచుగా మనకి భారత రష్యా సంబంధాల మీద ఆయన ఎప్పుడు ఆడిపోసుకుంటూనే ఉన్నాడు జెలెన్స్కీ. నిజంగా మాట్లాడాలంటే వాణిజ్య సంబంధాలు తెగతింపులు చేసుకోవాలని చెప్పి కూడా ఆయన ఎప్పుడు కోరుతున్నాడు. వాస్తవానికి ఏంటంటే ukraineతో రష్యా యుద్ధం మొదలైన తర్వాత మనకి ఆయిల్ దిగుమతులు బాగా పెరిగిపోయినాయి. భారత్కి 40% ఆయిల్ని రష్యానే అందిస్తుంది. అంతకుముందు మనం అరబ్ కంట్రీలతో ఒప్పందం చేసుకొని అక్కడి నుంచి ఎక్కువ దిగుమతి చేసుకున్నాడు. ఆ తర్వాత రష్యా మనకి ప్రధాన ఆయిల్ పార్ట్నర్గా మారిపోయింది. అంతేకాదు ఎన్నో ఏళ్లుగా రష్యాతో మనకి డిఫెన్స్ డీల్స్ ఉన్నాయి, క్షిపణులు ఉన్నాయి, తర్వాత వారు బేస్డ్ నేవీ షిప్పులు ఉన్నాయి, యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ మనకి సప్లై చేస్తూనే ఉంది రష్యా. రష్యాకి మనకి ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ విషయంలో అమెరికా కూడా ఏం చేయలేకపోయింది. ukraine మాత్రం కామెంట్ చేసి మాత్రం ఆయన మాత్రం ఏం చేస్తాడు. సరే, ఇక మోడీ టాపిక్లోకి వెళ్దాం. యుద్ధం మొదలయ్యాక ukraineలో ఇప్పటిదాకా చనిపోయినటువంటి చిన్నారులని గుర్తు చేస్తూ కీవ్స్లో నేషనల్ మ్యూజియంలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ అండ్ వీడియో ఎగ్జిబిషన్ని జెలెన్స్కీతో కలిసి మోడీ చూశారు. దండం పెడుతూ ఆయన మౌనంగా ప్రార్థన అనేది చేశారు. ukraine సంక్షోభం అనేది పిల్లలకు శాపంగా మారింది అని చెప్పి ఆయన ఎక్స్లో ట్వీట్ కూడా చేశారు. వాస్తవానికి అయితే వార్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 2000 మంది పిల్లలు చనిపోయినట్టుగా యూనిసెఫ్ లెక్కలు కూడా ఈ మధ్య బయటపెట్టింది, గత మేలో బయటపెట్టింది. ukraine యుద్ధంలో మరణించినటువంటి పౌరులు పిల్లలకి మోడీ నివాళులు అర్పించినప్పటికీ కూడా రష్యా మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నేరుగా విమర్శలు అనేవి చేయలేదు. మోడీ పర్యటనకు ముందు వరకు కూడా russia ukraine మధ్య వార్ అనేది జరుగుతూనే ఉంది. ద్రోణులు పేల్చుకోవటం, వీళ్ళు ukraine వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జిలు పేల్చడం, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇది యుద్ధాల యుగం కాదు, అని మోడీ మన భారత స్టాండ్ని క్లియర్గా చెప్పాడు. భారత్ తటస్థంగా ఉండట్లేదు, శాంతిని మాత్రం కోరుకుంటుంది అని చెప్పి ఆయన అన్నాడు. ఆ మెసేజ్ అనేది ఇచ్చాడు. ప్రపంచానికి శాంతి సందేశాన్ని ఇచ్చింది కూడా భారతే, మహాత్మా గాంధీ పుట్టిన దేశం మాది అని చెప్పి మోడీ ఈ సందర్భంగా చెప్పాడు. సరే, మోడీ ఉక్రెయిన్లో పర్యటించారు, అంతవరకు ఓకే. కానీ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిపోయేందుకు భారత్ ఏం చేయబోతోంది, అదే ఇప్పుడు ఐక్యరాజ్య సమితితో పాటు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఇండియా ఫారెన్ పాలసీ ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది. పైగా అక్కడ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కూడా ఉన్నారు. ఆయన కూడా పెద్ద కీలకమైన వ్యక్తి ఈ విదేశీ సంబంధాల విషయంలో. వీళ్ళిద్దరూ కలిసి ఏం చేయబోతున్నారన్నది ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. వాస్తవానికి 1991లో నుంచి కూడా ఆఫ్ఘనిస్తాను, సిరియా లేదా ఇరాక్ ఇట్లాంటి వాటి దేశాలలో జరిగినటువంటి యుద్ధాలకు సంబంధించి ఏ విషయంలో కూడా భారతదేశం మధ్యవర్తిత్వం అనేది వహించలేదు. కానీ ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతిని కోరుకుంటుంది మన దేశం. ఒకవేళ భారత్ ఈ రెండు దేశాల మధ్య శాంతి కుదిరిస్తే, లేదంటే అలాంటి కనీసం అలాంటి ప్రయత్నం చేసినా కూడా అది నిజంగా కూడా భారత విదేశాంగ విధానంలో చాలా గొప్ప మైలురాయి అవుతుందనటంలో ఎట్లాంటి సందేహం అనేది లేదు. ఐక్యరాజ్యసమితితో పాటు అమెరికా, బ్రిటన్ లాంటి పెద్ద పెద్ద దేశాలు చేయలేని సాహసం మన దేశం చేసినట్టు అవుతుంది. మోడీ అలాంటి సాహసం చేస్తారా లేదా అన్నది చాలామంది మన దగ్గర ఉన్నటువంటి విమర్శకులు మాత్రం కొందరు నమ్మకం కుదరట్లేదు, మోడీ అలాంటి సాహసం చేస్తారని నమ్మకం కుదరట్లేదు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా కొంతమంది అంటున్నారు. కేవలం వెస్ట్రన్ కంట్రీస్ని ఆకట్టుకోవడానికే మోడీ అని ఈ పర్యటన చేశారని చెప్పి విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో కాస్త వెనకబడినందున ప్రపంచ దృష్టిని ఆకర్షించడానికే మోడీ చేస్తున్నాడని చెప్పి కొన్ని అరబ్ మీడియాలు కూడా విమర్శలు అనేవి చేసినాయి. కానీ రష్యా ఉక్రెయిన్ మధ్య మాత్రం శాంతి కుదిరిస్తే మాత్రం మోడీకి నోబెల్ శాంతి బహుమతి దక్కడం అని ఖాయం అనేది మాత్రం నాకైతే అనిపిస్తుంది. మోడీ ఉక్రెయిన్ పర్యటనపై మీ ఒపీనియన్స్ని ఈ కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ బటన్ అనేది కొట్టండి. Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరింత మందికి పంపించడానికి అవకాశం అనేది ఉంటుంది.